డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అల్వాల్ మున్సిపల్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో జెండా ఎగురవేయడం గర్వంగా ఉందని, ప్రతి ఒక్కరూ ప్రేమ అనురాగాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో Alwal municipal deputy commissioner Srinivas Reddy, కార్పొరేటర్లు శాంతి శ్రీనివాస్ రెడ్డి, సబితా అనిల్ కిషోర్ గౌడ్, డోలి రమేష్, ఢిల్లీ పరమేష్ మరియు పెద్ద ఎత్తున మున్సిపల్ సిబ్బంది, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం చూడండి.
ఉత్సవం సందర్భంగా ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో జెండా ఎగరేసుకున్నాం. నిజంగా చాలా గర్వంగా ఉంది. స్వతంత్ర భారతదేశంలో మన భారతదేశం ఏ విధంగా ఎదిగిందో మనం అందరం చూసినాం. ఇదే విధంగా ప్రేమ అనురాగాలతోటి ఒకరంటే ఒకరు మంచితనంతో ఉండాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది చాలా రకాలుగా కష్టపడుతుంటారు ప్రజల కోసం. సో దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ మనం కూడా బాధ్యత యుతంగా మన చెత్త ఏ విధంగా వేస్తాం, మనం నీళ్ళని ఏ విధంగా వాడుకుంటాం, కరెంటుని ఏ విధంగా వినియోగించుకుంటాం అనే దానిపైన కూడా కొంచెం శ్రద్ధ పెట్టాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. విభిన్న మతాలు, విభిన్న కులాలు, మనం ప్రతి వంద కిలోమీటర్లకు మన భిన్నత్వం ఏ విధంగా కనిపిస్తుందో మన అందరికీ తెలుసు. కాబట్టి ఈ భిన్నత్వాన్ని మనం అందరం ఆస్వాదిస్తూ అందరం ప్రేమానురాగాలతోటి ఒకరంటే ఒకరు అభి మంచి అభిప్రాయాలతోటి, ఒక కులం అంటే ఒక మతం అంటే భిన్న అభిప్రాయాలు లేకుండా భారతదేశ వాసులుగా మనం అందరం ముందుకెళ్లాల్సిందిగా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కోరుతూ once again happy Independence Day.
Seventy ninth happy Independence Day to everyone. సూర్యుడు అస్తమించని రాజ్యంగా పేరొందిన బ్రిటిష్ సామ్రాజ్యం మీద, బ్రిటిష్ పాలకుల మీద మన భారతదేశ స్వాతంత్ర సమరయోధులు దాదాపు మూడు వందల సంవత్సరాలు పోరాడి భారతదేశం నుంచి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని, బ్రిటిష్ వలస పాలనని పారద్రోలి భారతదేశాన్ని స్వేచ్ఛ స్వతంత్రంగా దాన్ని తయారు చేసిన రోజుగా మనం ఆగస్టు ఫిఫ్టీన్త్ని దేశవ్యాప్తంగా మనం జరుపుకుంటాము. ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ ఏదైతే ఉందో అది భారతదేశ చరిత్రలోనే ఒక మరపురాని, మర్చిపోలేని ఘట్టం. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి పదహారు వందల సంవత్సరం పదహారు వందల సంవత్సరంలో స్టార్ట్ చేస్తే పదహారు వందల నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ దాదాపు మూడు వందల నలభై మూడు వందల యాభై సంవత్సరాలు భారతదేశాన్ని అన్ని రంగాల్లోని నాశనం చేసి, అన్ని రంగాల్లో వాళ్ళ యొక్క ముద్ర చూపించి భారతదేశాన్ని కొల్లగొట్టిన బ్రిటిష్ సామ్రాజ్యం మీద ఆ మూడు వందల యాభై సంవత్సరాలు భారతదేశం దేశాన్ని పరిపాలించిన ఈ బ్రిటిష్ పాలకుల మీద ఈ భారతదేశ మన పౌరులు, స్వతంత్ర సమరయోధులు ఎన్నో సంవత్సరాలు పోరాడి భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళ హస్తాల నుంచి స్వేచ్ఛ ఈ స్వతంత్రాన్ని సంపాదించారు. కాబట్టి ముఖ్యంగా ఈ ఎవరైతే ఈ స్వాతంత్ర సమర యోధులు యుద్ధంలో పాల్గొన్నారో, ఈ స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారో వాళ్ళందరికీ మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ స్వాతంత్రాన్ని సంపాదించిన ఏదైతే నాయకులు ఉన్నారో వారి యొక్క ఆశయాలని, వారి యొక్క ఆకాంక్షల్ని మనము నిరంతరం గుర్తు చేస్తూ దాన్ని వారి యొక్క వాళ్ళు ఏ ఉద్దేశంతో భారతదేశ స్వతంత్రం తీసుకొచ్చారో అవే ఉద్దేశాల లక్ష్యాలని మనం కూడా నిరంతరం గమనిస్తూ వాటిని ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ once again happy Independence Day to everyone.